యూట్యూబ్లోను సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉంటూ వీడియోస్ని చేసుకుంటూ ఇన్కమ్ సంపాదించుకుంటూ కూడా వాళ్ళ వీడియోస్ నచ్చి వాళ్ళకి ఫ్యాన్స్గా మారిన వాళ్ళందరినీ తద్వారా వీళ్ళు ఎప్పుడైతే వీడియోలు అప్లోడ్ చేస్తారో లేకపోతే రీల్స్ అప్లోడ్ చేస్తారో అప్పుడు వీళ్ళంతా కూడా వెళ్ళి ఆ వీడియోని వైరల్ చేయడానికి కీలక పాత్ర పోషిస్తూ ఒక రకంగా ఈ ఇన్ఫ్లుయెన్సర్ కావటానికి కావాల్సినటువంటి స్ట్రాంగ్ బేస్ ప్లాట్ఫారాన్ని ఏర్పాటు చేసేటువంటి వాళ్ళని మోసం చేస్తూ డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఈ మధ్య చూస్తే చాలామంది సోషల్ మీడియాలో నాకు లక్షల లక్షల బెట్టింగ్స్ యాప్లో డబ్బులు వచ్చేస్తున్నాయి, ఈ బెట్టింగ్ యాప్ను వాడండి, ఆ బెట్టింగ్ యాప్ని వాడండి అంటూ ప్రమోట్ చేయటం మొదలుపెట్టేశారు. ఒక 10-15 వేల సబ్స్క్రైబర్లు అయితే చాలు, వాడు ఇంకా నా అంత రోడ్లు లేడు పెద్ద తోపుగాడని చెప్పేసి, లేకపోతే 10-15 వేల మంది ఫాలోవర్స్ ఉంటే చాలు వాడు పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ లాగా బిల్డప్ నొక్కుతూ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తున్నారు. ఇది ఫస్ట్ ఉన్నోళ్ళు. ఇంకా కొంతమంది బాగా సెలబ్రిటీస్ అయిన వాళ్ళు మంచిగా ఒక సెలబ్రిటీ స్థానంలో ఉండి ఇన్కమ్ ఎర్న్ చేస్తా డబ్బులు చాలక కొన్ని బెట్టింగ్స్ యాప్ని ప్రమోట్ చేసి వాళ్ళ ద్వారా డబ్బుల్ని సంపాదిస్తూ చాలామందిని పాపం ఆన్లైన్ గేమ్స్కి అలవాటు పడేలా చేయటంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేశారు నిన్న పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో. అందులో ముఖ్యమైన విషయం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో కొంతమంది పేర్లు ఉన్నాయి, ప్రముఖ పేర్లు, తర్వాత చెప్తాను. ప్రస్తుతానికి మొత్తం వాళ్ళు 11 మంది మీద కేసులు నమోదు చేశారండి. ఏంటంటే ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోషన్ చేస్తున్నటువంటి 11 మంది ప్రముఖ సెలబ్రిటీస్ పైన పంజాగుట్ట పోలీస్ స్టేషన్ మీద కేసు నమోదు చేశారు. అందులో టేస్టీ తేజ తెలుసుగా, ఫుడ్ గురించి పందిలాగా తింటాడు వీడు. అరే నీకు బుద్ధి లేదంటరా, అరే అసలు వీళ్ళకి వీళ్ళు ఏం చేయాలంటే అసలు ఇలా యూట్యూబ్ ఐడీని బ్లాక్ చేసి పడేసి వీళ్ళకి ఇంకా అసలు ఛానల్స్ లేకుండా చేయాలి. ఎందుకంటే ఎంత దారుణం రా బాబు, నీకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఆ వీడియోస్ని ప్రమోట్ చేసే బదులు శుభ్రంగా ఇంకా 2-3 వీడియోలు చేసుకుంటే మంత్లీ ఇన్కమ్ ఎక్కువ వస్తుంది కదా. తర్వాత విష్ణుప్రియ తెలిసిన వీళ్ళంతా సెలబ్రిటీస్గా చలామణి అవుతూ మార్కెట్లో ఏ బెట్టింగ్ యాప్ని పడితే ఆ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తున్నారు. తెలంగాణ ప్రజలు పోలీసులు మంచి పని చేశారు. అసలు ఇంకా చేతనైతే వీళ్ళ యూట్యూబర్స్ మీద కేసు ఫైల్ చేసేసి వీళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్ అన్ని కూడా క్లోజ్ చేయించి పడేయాలి. దరిద్రం వదిలిపోయింది. ఇంకా భవిష్యత్తులో మళ్ళీ ఎక్కడన్నా కానొస్తే అసలు 307 కేసు పెట్టేసేయాలి, అటెంప్ట్ టు మర్డర్ చేసినారు. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు ప్రమోట్ చేస్తారు, ఇన్ఫ్లుయెన్సర్స్ చేశారు కదా అని చెప్పి కొంతమంది అడాక్ట్ అవుతారు, దానికి అలవాటు పడిపోతారు, తర్వాత డబ్బులన్నీ బాగొట్టుకొని చివరికి అప్పులు పాలై ఆత్మహత్య చేసుకుంటున్నారు. సుప్రీత, రీతు చౌదరి, హర్ష సాయి, ఇప్పుడు తర్వాత మాట్లాడతా మన అక్క గురించి. సన్నీ యాదవ్ ఎవరు అనుకుంటున్నారు మా అక్క అంటే? మీరు కూడా గెస్ట్ చేసి చెప్పండి, తర్వాత చెప్తాను. తర్వాత పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ ఖాన్, రైతు బిడ్డ ప్రశాంత్, వీడు పల్లె ప్రశాంత్ గారు, వీడు ఓవర్ యాక్షన్ మామూలు కూడా. అన్నా నేను రైతు బిడ్డనన్నా, అన్నా నేను మట్టిని విసుక్కుంటానన్నా, అన్నా నాకు దయచేసి ఓటు వేయండి అన్నా అని చెప్పి అడుక్కున్నాడు, సెలబ్రేట్ అయిపోయాడు. ఇలా బెట్టింగ్స్ యాప్ వాడండి డబ్బులు గెలవండి, బెట్టింగ్స్ యాప్ వాడండి డబ్బులు గెలవండి. వీడి జీవితాంతం రైతు బిడ్డగానే ఉంచాలి, జైల్లో కూరగాయలు ఆకుకూరలు అవి పండించి పని చేయాలి. తర్వాత సావిత్రి ఇంకొక వ్యక్తి, నాకు తెలిసి వీడు శేషుగాడు అయి ఉండొచ్చు, ఈ మధ్య బాగా ఈ పిల్లపిత్రే గారు కూడా ఈ మధ్య ప్రమోట్ చేస్తున్నాడు. సో మొత్తం మీద వీళ్ళందరి మీద third party illegal betting apps, loan యాప్స్ని promote చేస్తున్నారని బాధితులు వేల సంఖ్యలో ఉన్నారు. నిజంగా నేను స్వయంగా ఫేస్ చేసినటువంటి ఒక మాట చెప్తాను. నాకు ఈ మధ్య గోల్డ్ మనీ అని చెప్పేసి ఒక యాప్ వస్తుంది, పనికి మాలిన యాప్. నా కొడుకోడు లోన్ కావాలి అని చెప్పేసి మెసేజ్ పెట్టాడు. ఎంత 60,000 1 lakh అని చెప్పి పెట్టాడు. సరే మనం చూద్దామని ఐడికి వెళ్తే అన్నీ ఫిల్ చేసిన తర్వాత ఇన్కమ్ దగ్గరకు వచ్చేసరికి వాడు ఇచ్చింది మనకి 2,000 రూపాయలు. 2,000 రూపాయలు సరికి ఇచ్చి ఏంటంటారా బాబు 2,000 ఇచ్చాడండి, మనం కట్ చేసి పడేస్తే ఆడు నా అకౌంట్కి ఎప్పుడో వేసి కరెక్ట్గా 1 వీక్ కల్లా 2,200 అంటే మళ్ళీ ట్యాక్స్ కట్ చేశాడు, 1,600 వేసాడు. మళ్ళీ 2,200 కట్టకపోతే నీ ఫొటోస్ని ఎడిటింగ్ చేసి మార్ఫింగ్ చేసి పంపిస్తానని. సరే ఎందుకు వచ్చిన వాళ్ళు ఎదవనా కొడుకులతో మనం క్లియర్ చేస్తే ప్రతి డైలీ మెసేజ్ పెడతా ఉన్నాడు వాడు, మీకు హయ్యర్ లోన్ వస్తుంది, higher loan account ID block చేసినా ఇంకా ఏదో ఒక ఐడి తోటి వాడు పెడతానే ఉన్నాడు. ఎంతమంది ఫొటోస్ని మార్ఫింగ్ చేసి వాడు సోషల్ మీడియాలో వదిలితే ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోయారు. కానీ నా కొడుకుల్ని మాత్రం వదిలిపెట్టకూడదు. సో ఇప్పుడు నేను ఇందాక ఒక పేరు మిస్ అయిపోయారు కదా, ఆమె ఎవరు ఏంటి అని మీరు ఇప్పుడు దాకా గెస్ట్ చేస్తారని చెప్పి మీకు టైం ఇచ్చాను. ఆ పతివత శిరోమణి, నేను మొన్న కూడా చెప్పా, అది యాంకరింగ్కి ఎక్కువ, స్టేజ్ స్పీచ్లకు తక్కువ, మున్సిపాలిటీ ట్యాంకర్ మొహం పెట్టుకొని మీడియా ముందుకు వచ్చి ముద్దు ముద్దుగా ఆంధ్రప్రదేశ్లో మహిళల మీద అత్యాచారాలు జరిగిపోతున్నాయి, ఆంధ్రప్రదేశ్లో మహిళలకు రక్షణ లేదు, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మానభంగాలు రేపులు జరిగిపోతున్నాయి, ఆంధ్రప్రదేశ్లో అసలు ప్రభుత్వం ఉందా అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి ఇదిగో ఈ ట్యాంక్ బండి టైర్ల బండి మీద డ్యాన్స్ వేసుకునేది.
మనం ఆన్లైన్ ఐడి లేక కెసినో ఐడి కావాలి అంటే హిందీ సైట్స్ వైపు చూసేవాళ్ళం కదా.
చూడండి.
ఒకవేళ మనకి ఐడిలో ఏమైనా ప్రాబ్లం వచ్చి ఏదైనా డౌట్ వచ్చి కాల్ చేస్తే కాల్ కట్ చేసి ఆడియో మెసేజ్ పెడుతున్నారు కదా. మనకి బోల్డ్ డబ్బులు వచ్చాయి అనుకోండి, మన నెంబర్ని వెంటనే బ్లాక్ లో పెట్టేస్తున్నారు, అవునా కాదా? ఇంకా మనం ఆ హిందీ సైట్స్ వైపు చూసే అవసరమే లేదండి, ఎందుకంటే మనం ఇప్పుడు తగ్గేదేలే. తెలుగు రాష్ట్రాల్లో ఏకైక online ID provider app andhra365.com. ఈ యాప్ లో మీరు డబ్బులు డిపాజిట్ చేయొచ్చు, విత్డ్రా చేసుకోవచ్చు. 2 minutes లో డిపాజిట్, 20 minutes లో విత్డ్రా అవుతుంది. మీకు ఏమైనా సమస్య వచ్చినా, డౌట్ వచ్చినా నార్మల్ కాల్ చేయొచ్చు, లేదా వాట్సాప్ కాల్ చేసి మాట్లాడొచ్చు. ఏ నెంబర్కి చేయాలి శ్యామల గారు అంటారా? చెప్తాగా.
అది మన పతివ్రత శిరోమణి ఆంధ్ర 365 అన్న ప్రభుత్వంలోనే ఆడుదాం ఆంధ్ర పెట్టింది రోజక్క. ఇది ఆంధ్ర 365 యాప్ను ప్రమోట్ చేస్తుంది. ఏమంటుంది, హిందీ సైట్స్లో ప్రాబ్లం వస్తుంది, ఎక్కువ ఎర్న్ చేస్తే ఐడిని బ్లాక్ చేస్తారు. ఓసారి తిక్క మొందానా, అసలు అక్కడ ఎర్న్ చేసేది ఎక్కడ? 10,000 వచ్చాయంటే సాయంత్రానికి మళ్ళీ వరుస పెట్టే 10,000 వెనక్కి లాక్కుంటాడు. ఎవ్వరు రూపాయి సంపాదించడు, మొత్తం వాళ్ళకే పోతుంది ట్యాక్స్ రూపంలో. ఆ గేమ్కి ట్యాక్స్ రూపంలో వాళ్ళు సంపాదిస్తాడు. అందుకని ఒకవేళ మీరు ఎక్కువ సంపాదించినా మీ ఐడిని బ్లాక్ చేస్తారంట. అందుకని సేఫ్గా ఉంటుందని ఆంధ్ర 365 యాప్లో లాగిన్ అవ్వండి, ఐడి క్రియేట్ చేయండి. మరి ప్రమోట్ చేసింది కానీ నాకు డౌట్ వీళ్ళ ఆయనదైనట్టుకుంది యాప్, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అని పెట్టించాడేమో. ఎందుకంటే ఆడుదాం ఆంధ్ర పెట్టి రోజక్క అలా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి రాష్ట్రంలో ఉన్న క్రీడాకారులను ఎంకరేజ్ చేస్తామని చెప్పేసి నాసిరకం బిట్లు, బ్యాట్లు, ప్యాడ్లు, గ్లౌజులు అవి ఇచ్చేసారు. దాని మీద పెద్ద ఎత్తున స్కామ్ చేశారు నడుస్తుంది. తాజాగా మన అక్క ఆంధ్ర 365 యాప్ని ప్రమోట్ చేస్తుంది. నేను అడుగుతున్నా, నీకు సిగ్గు శరం ఏం లేదా? మానవ అభిమానం ఏం లేదా నీకు? ఎవరు డబ్బులు ఇస్తే అసలు నిజంగా చెప్తున్నా, ఆ రికార్డింగ్ డాన్సర్లు వీళ్ళు అది ఇది అంటారు, కానీ వాళ్ళకంటే ఇలాంటి బోకి చాలా ప్రమాదకరం. ఎవరు డబ్బులు ఇస్తే వాడిని అవసరం. సినిమాల్లో యాక్ట్ చేస్తున్నాం, ఆ యాక్టింగ్ చేసినంతసేపు భర్త భార్య భర్తల క్యారెక్టర్ ఉంటుంది, బయటకు వచ్చాక అయిపోయింది. కానీ ఇలాంటి పనికి మళ్ళీ ఇంకా అంటే అంత చండాలమైనటువంటి పని ఇంకా లేనే లేదు. అర్థమైందా? ఈ పతివ్రత శిరోమణి మీడియా ముందుకొచ్చి, వైసీపీ అధికార పార్టీ ప్రతినిధి మీడియా ముందుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో మహిళల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, తొక్కి నార తీస్తానన్న చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు ఎక్కడా అని చెప్పేసి ఒక యాంగిల్లో వస్తుంది. ఇంకొక యాంగిల్ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా ఆపద మొక్కులవాడ కనికరించయ్యా. అబ్బో దీన్ని పద్మశ్రీ లెవెల్లో ఆస్కార్ లెవెల్లో అవార్డు చేసింది. ఇది మామూలు యాక్టింగ్ చేయదు. ఖచ్చితంగా చెప్తున్నా, ఫస్ట్ దీన్ని మింగండి, ఫస్ట్ జైల్లో మింగండి. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఆంధ్ర 365 యాప్ని డౌన్లోడ్ చేసుకుని డబ్బులు పోగొట్టుకున్నారు. ఆ డబ్బులన్నీ ఈ తాబేలు మొహం దాని దగ్గర వసూలు చేయండి. దీని మొగుడిని లోపలేసి కుళ్ళబొడిచి ఆ డబ్బులు వసూలు చేయండి. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్లో అబ్బో ఈ అసలు మామూలు యాక్టర్ కాదయ్యా స్వామి, ఏదన్నా ఒక ఇల్లీగల్ యాక్టివిటీ చేసినోడే వైఎస్ఆర్సీపీ పార్టీలో పదవి ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీటింగ్ ముందు పెట్టాలి. ఏముంది, నేను ఆడుదాం ఆంధ్ర ప్రమోట్ చేసా, అమ్మాయి ఆంధ్ర 365 ప్రమోట్ చేసింది, దానికి కూడా కేసు పెడతారా? తెలంగాణలో చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి కేసు పెడతారు. లేకపోతే ఇంకేమంటాడు, బెస్ట్ గేమ్స్ ప్రమోట్ చేసిందయ్యా, మెదడుకు మేధస్సు పెట్టేటువంటి గొప్ప మేధస్సు ఉన్నటువంటి వ్యక్తి ఆమె, కాబట్టి దానికి కూడా అరెస్ట్ చేస్తారని చెప్పి మీడియా సమావేశం పెడతాడని జగన్మోహన్ రెడ్డి. కనీసం కొంచెమైనా సిగ్గుండాలి. ఒక అధికార ప్రతినిధి ఇస్తున్నామంటే దాని పరిస్థితి ఏంటి, గతంలో దాని చరిత్ర ఏంటి తెలుసుకొని ఇవ్వాలి.
ఇప్పుడు బెట్టింగ్ వ్యాపులు, దీని మొగుడేమో పక్కల వ్యాపారం చేస్తాడు. వీళ్ళిద్దరిని తీసుకొచ్చి ఇలా ఆడుదాం ఆంధ్ర వైఎస్ఆర్సీపీ పార్టీకి రాష్ట్ర అధికార ప్రతినిధి, డల్లాస్లో తిరిగేటువంటి డాలర్ పాపం తీసుకొచ్చి రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈ మామూలు యాక్టింగ్ చేయదు. ఎవరు ఎక్కడ అత్యాచారాలు జరిగినా సరే చంద్రబాబు నాయుడు గారి పార్టీకి సంబంధించిన వాళ్ళు, లేకపోతే జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఇదే మాట. మరి ఇప్పుడు దీన్ని ఎవడమ్మా ఈ అమ్మ మొగుడు చెప్పాడని నీ ఈ వ్యాప్ని ప్రమోట్ చేయమని చెప్పి, లేకపోతే నీ మొగుడు చెప్పాడా ప్రమోట్ చేయమని చెప్పి? ఇది ఇంట్లో మునక్కాయకు ఒక్క కాయ కాస్తుందంట, ఒక్క కాయ కూడా దింపేయండి రా నాయన, దరిద్రం పోతుంది. కాబట్టి మొత్తం మీద మన శ్యామలకి చుట్టూ ఉచ్చు బిగించుకుంది. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో రేపు మన అక్క బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినందుకు ఊచలు లెక్క పెట్టడానికి రెడీగా ఉంది. తర్వాత ఇంకొక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి, రేపు ఆడ జైలుకి వెళ్ళి వచ్చినాక ఇక్కడికి వచ్చి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టేసి అప్పుడు మాట్లాడుతున్నప్పుడు కనీసం మీరు ఆంధ్రప్రదేశ్లో ఉన్నవాళ్ళు జైలుకి వెళ్ళి బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసినటువంటి ఇలాంటి బోకర్దాని మీటింగ్లు కూడా మనం చూడాలా, వీడియోలు కూడా మనం చూడాలా అనేటువంటిది మీరు కూడా ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే చాలా దారుణం, ఒళ్ళు అమ్ముకొని బతికే వాళ్ళకంటే కూడా వీళ్ళు చాలా దారుణం. ఆడెవడో మాట్లాడుతాడు మొన్న దరిద్రమైన దరిద్రమైన మాట, నేను అక్కడికి వెళ్తే యాక్సిడెంట్ అయింది, ఎక్కడికి వెళ్తే యాక్సిడెంట్ అయింది, నీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు కదా, వ్యాపారం చేసుకెళ్తే బాగుంటుందిరా చెత్త నా కొడక, ఏం మాట్లాడుతున్నావురా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిన్ను ఎవడన్నా చెప్పాడా ప్రపంచ దేశాలు పోయి తిరిగి వచ్చి మాకు ప్రమోట్ చేయవయ్యా, లేకపోతే పలానా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసి డబ్బులు తీసుకోవయ్యా అని చెప్పి? సిగ్గుండాలరా కనీసం. కడుపు కన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా? నిన్ను ఒక హీరోగా ఒక ఇన్ఫ్లుయెన్సర్గా తయారు చేశారంటే నీ వెనక కొన్ని వందల మంది వాళ్ళ కష్టం ఉందిరా, వాళ్ళని ఫ్రాడ్ చేసి నువ్వు సంపాదించే రూపాయి ఎన్నాళ్ళు నిలబడతాయి నీకు? నిజంగా చాలా దారుణమైన విషయం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరిని వదిలిన వదలపోయినా ఈ బొక్క మొక్కం దానికి మాత్రం బొక్క బోలయ్యేటట్టు కొట్టండి రా సాములారా. దీనికి మామూలు బిల్డప్ నొక్కు. మీడియా ముందుకు వచ్చి వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధిగా మీడియా ముందుకు వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు అబ్బో సాని సంసారైనట్టు మాట్లాడిద్దురా నాయన, మామూలుగా మాట్లాడదు. చంద్రబాబు నాయుడు గారు మీరు ఇంకా ఏం చేస్తున్నారండి, ఏం చేస్తారమ్మా, ఏం చేస్తావు, మొత్తం సర్వనాశనం చేసి పడేశాడు. అన్నొచ్చి గంజాయి తీసుకొచ్చాడు, అన్నొచ్చి నకిలీ బ్రాండ్లు తెచ్చాడు, వాటికి పిచ్చెక్కి మైండ్ పోయి ఇవాళ బ్యాన్ చేసినా మైండ్ పోయి ఆ యువతకు ఏం చేయాలో అర్థం కాక గత 5 ఏళ్ల అనుభవాల్ని ఇప్పుడు దాని ఎఫెక్ట్ ఇప్పుడు పడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రప్రదేశ్లో వైసీపీని బ్యాన్ చేయాలి, అట్లాగే ఇలాంటి ఇల్లీగల్ యాప్స్ని బ్యాన్ చేస్తే ఇలాంటి ప్రమోట్ చేసిన వీళ్ళని కూడా బ్యాన్ చేస్తే కానీ తెలుగు రాష్ట్రాలు పట్టిన దరిద్రం పోదు. అంతకంటే ముఖ్యమైన విషయం వాళ్ళందరికంటే కూడా ఇది అసలు ఇంతవరకు క్షమాపణ కూడా చెప్పాలి ఈ బోకు మోకుంది, దీన్ని ఖచ్చితంగా జైల్లో వేసి మింగండి. అట్లాగే దీని మొగుడు కూడా ఇల్లీగల్ వ్యాపారాలు చేస్తున్నాడు, దాని మీద ఫోకస్ చేసి ఆంధ్రప్రదేశ్లో ఒక్కసారి దాని మొగుడు ఏం చేస్తున్నాడు ఒకసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియజేస్తే ఈ సాని ఎంత సంసారం రాష్ట్ర ప్రజలకు అందరికి కూడా తెలిసిపోతుంది. మీడియా ముందుకు వచ్చి ఈసారి ముద్దు ముద్దుగా బుజ్జు బుజ్జుగా మాట్లాడే మాటలు బంద్ చేస్తే ఈసారికైనా కూడా సరైన విధంగా బుద్ధి చెప్పాలి. ఇంకొకరు ఉన్నాడు ఆ కడప జిల్లాలో ఒక పిల్ల, ఎందుకులే బూతులు వస్తాయి. వాడికి ఎమ్మెల్యేకి ఎమ్మెల్సీకి తేడా తెలియదు. వాడు jagan కోసం గుండె కోయిస్తాను గుండు కోసుకుని, వరే నీకు అవసరం, ఆయనకు అవసరం అయితే ఎప్పుడైనా తీసుకుంటారా? ఇప్పుడు బాలా వివేకానందరెడ్డి పోయాడు, వివేకానందరెడ్డి కేసులో అప్రూవల్ కూడా అందరూ పోయారు. నిన్న ముసలోడు వాచ్మ్యాన్ రంగాన్ని పోయాడు. ఇంకా దస్తగిరి పెళ్ళా ఉంది, ఉంటారో లేపుతారో, వాళ్ళు కూడా సవాల్ చేస్తున్నారంట 1 ఇయర్లో లేపేస్తామని చెప్పి. కాబట్టి ఆయనకు అవసరం అయితే నువ్వు ఇయ్యాల్సిన పనులు ఆయనే తీసుకుంటాడు. కాబట్టి ఆ పిల్ల బచ్చగాడు ఎవడో కామెంట్ చేయండి. సో మొత్తం మీద ఇది పరిస్థితి. మొత్తం మీద మన శ్యామల అక్కాయి తొందరలో ఎక్కడి నుంచి మొదలైంది శ్యామల అక్కాయి ప్రస్థానం, టైర్ల బండి మీద రికార్డింగ్ డ్యాన్సులు వేసుకునే దగ్గర నుంచి షోల్లో డ్యాన్సులు వేసుకునే దగ్గర సినిమాలలో యాక్ట్ చేస్తూ చిన్నగా వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి నుంచి ఇప్పుడు బెట్టింగ్స్ యాప్ని ప్రమోట్ చేస్తూ జైలుకి వెళ్తుంది. ఆల్ the best అక్క. నీ ప్రస్తావనలోనే ఇన్ని గతుకులు, ఇన్ని బ్లాక్ చీకట్లు ఉన్నాయి. నువ్వు అవన్నీ గప్పిపెట్టి మీడియా ముందుకు వచ్చి సొల్లు కబుర్లు చెప్తున్నావు.